చూస్తుండగానే పెద్దవారి పొలంలోకి చొరబడి పండిన పంటను తినివేసింది. అది చూసినటువంటి షావుకారు అతి కోపంతో ఏమన్నాడు అంటే, ఇక దీని ముఖం చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మేస్తాను, ఇది యాభై రూపాయలు అయినప్పటికీ నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇప్పుడు కనుక బేరం వచ్చింది అంటే ఐదు రూపాయలకే అమ్మేస్తాను అన్నాడు. ఆ మాట షావుకారు అనేసరికి మధుసూదనుడు ఆ మాటలు విని షావుకారుతో ఇలా అన్నాడు. షావుకారు గారు వినండి, యాభై రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ అందువల్ల మీకు మంజూరు లేదు. ఆ ఐదు రూపాయలేవో నేనే ఇస్తానండి, ఆవో దూడ రెండింటినీ నాకు ఇప్పించండి అని అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా అని షావుకారు అన్నాడు. షావుకారు గారు, దయచేసి మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మణ.